కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ స్పెషలిస్ట్ రామరాజు. కాంటాక్ట్ 9390304692.
అందరికీ నమస్కారం. 2024 కాలజ్ఞానం ప్రకారం simha rashi వారికి బ్రహ్మం గారు చెప్పిన ఇక ఒళ్ళు గగ్గులు పరిచే కొన్ని ఆసక్తికరమైన విషయాలు simha rashi వారికి సంబంధించినటువంటి ఈ విషయాలు తూచా తప్పకుండా ఖచ్చితంగా జరుగుతాయి. వీరి విధిరాతలు ఎవ్వరూ కూడా మార్చలేరు. ఆ విధంగా simha rashi వారి జీవితంలో కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరి 2024లో బ్రహ్మం గారు చెప్పినటువంటి ఆ ఆసక్తికరమైన విషయాలు ఏంటి, ఇక simha rashi వారి జీవితంలో జరగబోయే ఆ విషయాలు అలాగే ఆ పరిణామాలు ఏంటో కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్లే ముందు మీరు గాని మా ఛానల్లో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే ఇక మేం చేసే ప్రతి వీడియో మీకు ఇక నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్ కు ఎంతో సపోర్టివ్ గా అలాగే మాకు ఎంతో ఎంకరేజ్మెంట్ గా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఇక అసలు విషయానికి వస్తే simha rashi వారు 1, 2, 3, 4 భాగాలు ఇక పూర్వపాద అలాగే 1, 2, 3 పాదాలు ఒకటో పాదంలో జన్మించిన వారు simha rashi వారికి చెందుతారు. simha rashi లో జన్మించిన వారు ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలనుకుంటారు. అంతేకాదు ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకొని తమకు తోచిన విధంగా చేస్తూ ఉంటారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు అస్సలు పాటించరు. ఏ విషయమైనా సరే తమకు తాముగా లోతుగా విశ్లేషించి అలాగే పరిశీలించి ఎవరి సలహాలు పాటించకుండా ఆ విషయంపై ఇక పూర్తి అవగాహన, ఒక సొంత అభిప్రాయానికి నిర్ణయానికి వస్తారు. రాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి ఇక అధికంగా ఉంటాయి. తమ అనుకున్న పనులు అలాగే విషయాలను ఇతరులకు అవసరమైనంత వరకే ఇక తెలియజేస్తారు. ముఖ్యంగా తమ విషయాలను ఇతరులకు జోక్యంగా ఏ మాత్రం సహించరు. ఆధునిక విద్య, ప్రత్యేకమైన విద్య మీద వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇక వినూతమైన వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. మొదలైన విషయాలలో ఇక వీరికి చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పెద్దల పట్ల శ్రద్ధ ఇక భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం అలాగే ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటారు. చేసే ప్రతి పనిలోనూ న్యాయంగా ఉండేటట్టు వ్యవహరిస్తూ ఉంటారు. ఇక పక్కన వారికి ఏదైనా బాధ కలిగిస్తే చాలు ఇక వారికి తనకు దగ్గరలో ఉన్న తనకు తోచినంత సహాయం చేసే వారిలో simha rashi వారు ముందుంటారు అనేది మాత్రం వాస్తవం అని చెప్పవచ్చు. అవకాశం ఉండి కూడా సహాయం చేయలేదని ఇక నిండా భరించాల్సి వస్తుంది. ఒక్కోసారి simha rashi వారు వారికి ఉన్నత స్థితిలో ఉండి కూడా కొంతమంది ఆయన వాళ్ళకి ఏమీ చేయలేకపోయాం అనే బాధ భావన కూడా కొంతమందికి కలుగుతూ ఉంటుంది simha rashi వారికి.
సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయం చేయలేరు. ఆత్మీయులు కోరిన విధంగా వాళ్ళు ఆశించిన ఫలితాల్లో ఇక వీరు సహాయం చేయకపోవడం వల్ల వీరికి కుటుంబ సభ్యులతో గాని సన్నిహితులతో గాని కొంతవరకు ఇక అసహన భావన అయితే ఖచ్చితంగా కనిపిస్తుందనేది చెప్పవచ్చు. ముఖ్యంగా తెలియక ఇక వీరు simha rashi వారు ఎవరైతే ఉన్నారో సొంత వర్గం వారితోనే బద్ధకమైన ఏర్పడుతుంది. ఈ రాశి వారికి సొంత వర్గం చేతే ఇక అవమానపరమైన ఇక కొంతవరకు simha rashi వారు ఏ రంగంలో అయినా సరే ఎవరికైనా ఆదర్శంగా ఉండాలని అనుకుంటారు. ఇక వీరు ఎవరితో అయితే మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారే తర్వాత వీరిని విమర్శిస్తారు. ఎంతో మానసిక సంఘర్షణకు, ఆందోళనకు గురవుతా ఉంటారు. దాన ధర్మాలు బాగానే చేస్తారు. గొప్ప సహాయాలను అందుకుంటారు. simha rashi వారు ధనం కోసం కాకుండా ఎక్కువగా వృత్తిలో గౌరవం, పేరు ప్రతిష్టలు, అలాగే ప్రఖ్యాతలు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి గుణాలు ఉన్నటువంటి ఈ simha rashi వారి జీవితంలో 2024లో బ్రహ్మం గారు కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. ఏం చేసే విధంగా ఉంటాయి కాబట్టి ఈ విధమైనటువంటి అశాంతికి లేను కాకుండా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా చూస్తే వీరు అనుకున్నటువంటి అనుకూలమైన స్థలానికి అలాగే అనుకూలమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. మీకు మంచి మార్పులను కూడా కాలం అనుకూలంగా మారుతుంది అనేది చెప్పవచ్చు. ఇక చూసుకున్నట్లయితే సమస్యలు అలాగే ప్రభుత్వ తరపు సమస్యలు కూడా ఈ సంవత్సరం సానుకూలంగా పూర్తవుతాయి. ఎప్పటి నుంచో ఆస్తి వివాదాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా 2024 పూర్తయ్యే నాటికి ఈ simha rashi వారి యొక్క ప్రతి విషయం కోర్టులో ఉన్నా సరే, ఏదైనా చికాకుల్లో ఉన్నా ఇవి పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంది. కుటుంబ విషయాలు చూసుకున్నట్లయితే తరచుగా భార్య పుత్ర విరోధం ఇంకా ప్రతి విషయంలోనూ ఎదురవుతూ ఉంటుంది. కానీ తెలివిగా సరిచేసుకుంటారు simha rashi వారు. ఇక పెద్ద అనారోగ్య సమస్యతో వీళ్ళు ఇక బాధపడే అవకాశం ఉన్నందున ప్రతి 6 నెలలకు ఒకసారి లేదా 3 నెలలకు ఒకసారి మీ యొక్క హెల్త్ చెకప్ ను చేయించుకోవడం చాలా మంచిదనేది మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు ఇక వీరు చేసే ప్రతి పనిని ఒంటరిగా చేస్తూ చాలా సాహసోపేతంగా ఇక చేస్తూ ఉంటారు. వీళ్ళు చెప్పిన పనిని చెప్పినట్టుగా చేపించడమే కాదు, వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి చాలా వరకు ఉంటాయి. ముఖ్యంగా ఇక simha rashi వారు ఎక్కడైనా పనులు వాయిదా వేసి ఒంటరిగా ఎక్కడైనా వెళ్ళాలి అని తరచుగా అనిపిస్తూ ఉంటుంది. తరచుగా శుభకార్యం, పుణ్యకార్యం నిమిత్తం ప్రయాణాలు మీ వల్ల ఆగిపోవడం దృష్ట్యా అలాగే కుటుంబ సభ్యులు అసంతృప్తి చెందుతూ ఉంటారు. ఆర్థిక విషయాల పరిశీలిస్తే ధనం ఇక ధ్యేయంగా బాగా అధికంగా ఉంటుంది. అరికట్టలేని పరిస్థితిగా ఉంటుంది. కొన్ని సందర్భాలను ముఖ్యమైన అవసరాలను కూడా వాయిదా వేయాల్సి వస్తుంది. మితవాదం చేయడం అనేది పూర్తిగా శ్రేయస్కరమైన భావిస్తా ఉంటారు. ఏ విషయంలోనూ ఇచ్చిన హామీలను నెరవేర్చలేరు. ఆరోగ్య విషయంగా ఇక అలాగే బాధ్యత, అనారోగ్యం కారణంగా ఉండే సమస్యలు కూడా వీరిని బాధించే అవకాశాలైతే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. simha rashi వారు ఎవరైతే ఉన్నారో 2024లో ఇక బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం వీరు అనుకున్నది సాధిస్తారు. ఇప్పుడు వీరు కష్టపడితే అనుకున్నది సాధించడమే కాదు, పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.
ఎప్పటి నుంచో ఇక పనికిరాడు అన్నవారే మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విషయంలోనూ కష్టపడుతూ అనుసరిస్తూ ఇక చాలా మందిని ఇన్స్పైర్ చేసుకుంటూ ముందుకు వెళ్తే మాత్రం విజయం మిమ్మల్ని వరుస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా simha rashi వారు ఎక్కడ ఉన్నా సరే సింహంలా ఉంటారు. వారికి తిరుగుండదు. చేసే ప్రతి పనిలోనూ దర్జాగా ఉంటూ అది ఏ పని చిన్న పన పెద్ద పని అని కాదు, వాళ్ళ యొక్క సాటిస్ఫాక్షన్ ను కోరుకుంటూ ఆ పనిని కొనసాగిస్తారు అనేది చెప్పవచ్చు. ముఖ్యంగా కోర్టు వ్యవహారాల్లో ఇక ఏదైనా పనులు ఉన్నా సరే వీటిని కొంత ఇబ్బంది పెట్టిన తర్వాత వీళ్ళు బయటపడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేని ఎడల మీరు ఇక అనారోగ్య బారిన పడి ఇక ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది మాత్రం మర్చిపోవద్దు. రాబోయే 6 మాసాలు ఆర్థిక ఆరోగ్య విషయాలను చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా పాటించాలి. షేర్ వ్యాపారులకు అనుకూలత కూడా తక్కువగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు పరిగణించాల్సిన విషయంగా చెప్పవచ్చు. పరిస్థితి విషయంలో కోర్టు వ్యవహారాలను ఇక చిక్కులు చికాకులు ఎదురవుతాయి. ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ మరియు చెప్పడం వల్ల మీరు ఇక ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఉద్యోగం విషయంలో ఇష్టం లేని బదిలీలు, ప్రయాణ వలస సమాధికరంగా ఇంకా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదైనా ఆర్థికపరమైనటువంటి విషయాలు కానీ ఏదైనా కొత్త వస్తువు తీసుకునేటప్పుడు మీ యొక్క భాగస్వామితో ఒకసారి చర్చించి అలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయనేది మాత్రం మర్చిపోవద్దు. ఏది ఏమైనప్పటికీ simha rashi వారికి ఇక ఈ ఏడు 2024లో మాత్రం అద్భుతమైన ఫలితాలు ఉండే అవకాశం ఉంది. కానీ నమ్మిన వారే కొన్నిసార్లు వీళ్ళని ముంచేసే అవకాశం ఉండడంతో ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటూ ఎవరిని ఇక గుడ్డిగా నమ్మకూడదు అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎలాంటి మానసిక అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాలను ఎవరితోనూ చర్చించవద్దు. కేవలం ఇంటి కుటుంబ సభ్యులతో మాత్రమే చర్చిస్తే మీకు ఆరోగ్యంగాను మానసికంగాను ఆర్థిక పరమైనటువంటి చిక్కులు రావనేది మాత్రం. మీరు కష్టపడితే అనుకున్నది సాధించడమే కాదు, పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఎప్పటి నుంచో ఇక పనికిరాడు అన్నవారే మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విషయంలోనూ కష్టపడుతూ అనుసరిస్తూ ఇక చాలా మందిని ఇన్స్పైర్ చేసుకుంటూ ముందుకు వెళ్తే మాత్రం విజయం మిమ్మల్ని వరుస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా simha rashi వారు ఎక్కడ ఉన్నా సరే సింహంలా ఉంటారు. వారికి తిరుగుండదు. చేసే ప్రతి పనిలోనూ దర్జాగా ఉంటూ అది ఏ పని చిన్న పన పెద్ద పని అని కాదు, వాళ్ళ యొక్క సాటిస్ఫాక్షన్ ను కోరుకుంటూ ఆ పనిని కొనసాగిస్తారు అనేది చెప్పవచ్చు. ముఖ్యంగా కోర్టు వ్యవహారాల్లో ఇక ఏదైనా పనులు ఉన్నా సరే వీటిని కొంత ఇబ్బంది పెట్టిన తర్వాత వీళ్ళు బయటపడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేని ఎడల మీరు ఇక అనారోగ్య బారిన పడి ఇక ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది మాత్రం మర్చిపోవద్దు. రాబోయే 6 మాసాలు ఆర్థిక ఆరోగ్య విషయాలను చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా పాటించాలి. షేర్ వ్యాపారులకు అనుకూలత కూడా తక్కువగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు పరిగణించాల్సిన విషయంగా చెప్పవచ్చు. పరిస్థితి విషయంలో కోర్టు వ్యవహారాలను ఇక చిక్కులు చికాకులు ఎదురవుతాయి. ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ మరియు చెప్పడం వల్ల మీరు ఇక ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఉద్యోగం విషయంలో ఇష్టం లేని బదిలీలు, ప్రయాణ వలస సమాధికరంగా ఇంకా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదైనా ఆర్థికపరమైనటువంటి విషయాలు కానీ ఏదైనా కొత్త వస్తువు తీసుకునేటప్పుడు మీ యొక్క భాగస్వామితో ఒకసారి చర్చించి అలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయనేది మాత్రం మర్చిపోవద్దు. ఏది ఏమైనప్పటికీ simha rashi వారికి ఇక ఈ ఏడు 2024లో మాత్రం అద్భుతమైన ఫలితాలు ఉండే అవకాశం ఉంది. కానీ నమ్మిన వారే కొన్నిసార్లు వీళ్ళని ముంచేసే అవకాశం ఉండడంతో ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటూ ఎవరిని ఇక గుడ్డిగా నమ్మకూడదు అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎలాంటి మానసిక అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాలను ఎవరితోనూ చర్చించవద్దు. కేవలం ఇంటి కుటుంబ సభ్యులతో మాత్రమే చర్చిస్తే మీకు ఆరోగ్యంగాను మానసికంగాను ఆర్థిక పరమైనటువంటి చిక్కులు రావనేది మాత్రం మర్చిపోవద్దు.